శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శైలోన్మూలన లోహపాశము రణోత్పాహిద్విషత్ప్రాణవాతూలవ్యాళము భానునందన చమూ దుర్గంబు ధూమ్రాక్షకంఠాలోళాయస చండవాగురు దశాస్యాంచత్పురీదాహకోత్తాలాలాతమనంగ భాసిలు భవద్వాలంబహో మారుతి. ఓ ఆంజనేయ స్వామి, శైలోన్మూలన లోహపాశము, నీ తోక ఎంత శక్తివంతమైనదంటే ఏదైనా ఒక పెద్ద బండరాయిని కదల్చాలంటే మామూలుగా దాన్ని చేతులతో త్రోస్తే కదలదు. అలాంటప్పుడు ఒక ఇనప పలుగుని తీసుకుని దాని మొదట్లో దించి ఆ భూమిలో అక్కడి నుండి ఆ పలుగుతో దాన్ని కదిపినట్టయితే ఆ రాయి కదులుతుంది. అలా శైలోన్మూలన లోహపాశము, అలాగే ఆ పలుగుతో దాన్ని త్రవ్వి కదిల్చిన తర్వాత ఏదైనా ఒక తాటితో కట్టి పది మంది కనుక పట్టి లాగినట్టయితే అది పక్కకు వస్తుంది. అలా నీ తోక ఒక మహాపర్వతాన్ని పెకలించటానికి ఒక పెద్ద పలుగులా పనిచేస్తుంది. ఆ పర్వతాన్ని చుట్టి తాడుతో లాగినట్టుగా నీవు గనక ఒక్కసారి లాగితే ఆ పర్వతం అలా పక్కకి వచ్చేసేస్తుంది జరిగి. అటువంటి మహాశక్తిమంతమైనదయా నీ వాలం. శైలోన్మూలన లోహపాశము రణోత్పాహిద్విషత్ప్రాణవాతూల వ్యాళము. యుద్ధరంగంలో విషాగ్నులను కక్కేటువంటి ఒక మహాసర్పం ఏ విధంగా ఉంటుందో అలా శత్రువుల పైకి ఒక మహాసర్పంలాగా వెడుతుంది నీ తోక. ఆ తోకతో నీవు గనక ఒక్క దెబ్బ కొడితే ఆ ప్రక్కనున్నటువంటి సైన్యమంతా కూడా చెల్లా చెదరైపోతుంది, సగం మంది పైన హతమైపోతారు. అటువంటిది మహాసర్పము వంటిది యుద్ధరంగంలో నీ వాలం. శైలోన్మూలన లోహపాశము రణోత్పాహిద్విషత్ప్రాణ వాతూల వ్యాళము భానునందన చమూ దుర్గంబు.
యమధర్మరాజు యొక్క సైన్యమంతా కూడా విడిది చేసేటువంటి ఒక పెద్ద కోట వలె నీ తోక ఒప్పారుతుందయ్యా. దూరం నుంచి చూస్తుంటే యమధర్మరాజు సైన్యమంతా విడిది చేసిన కోటలాగా కనిపిస్తూ ఉంటుందయ్యా నీ తోక. భానునందన చమూదుర్గంబు ధూమ్రాక్ష కంఠాలోళాయ సచండవాగురు. సహజంగా ఒక్క యమభటుడు ఉంటేనే ఒకడి ప్రాణాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అట్లాంటిది యముని భటులందరూ కూడా, యముని సైన్యమంతా కూడా విడిది చేసినట్టుగా నీ తోక ఉందంటే మొత్తం యమలోకంలో ఉన్నటువంటి ఆ యమభటులందరూ కూడా నీ తోక అనేటువంటి కోటలో విడిది చేశారంటే ఆ తోక ఎంతమందిని హతమార్చిందో ఒక్కసారి మనం ఊహించుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి ఉపమానం చెప్పాడు ఇక్కడ కొటికలపూడి కోదండరామకవి గారు. భానునందన చమూదుర్గంబు దశాస్యాంచత్పురీ దాహకోత్తాలాలాతమనంగ భాసిలు. రావణాసురుని కోటని లంకానగరంలో ఉన్న గృహములను తగలబెట్టేందుకు ఉపయోగించేటువంటి పెద్ద కొరివిలాగా ఉన్నదిట ఈ ఆంజనేయ స్వామి తోక.